రాజకీయ అవసరాల కోసం ఒకటైన టీడీపీ, జనసేన, బీజేపీల కలయిక అనైతిక కలయిక అని నెల్లూరు పార్లమెంటు అభ్యర్థి విజయసాయిరెడ్డి ఎద్దేవా చేశారు. ఆదివారం విజయసాయిరెడ్డి, వైసీపీ జిల్లా అధ్యక్షుడు పర్వతరెడ్డి చంద్రశేఖరరెడ్డి, సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ల సమక్షంలో జనసేన, బీజేపీ నేతలు వైసీపీలో చేరారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని విజయసాయిరెడ్డి కార్యాలయంలో చేరికల కార్యక్రమం చేపట్టారు. జనసేన నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రవీణ్, జిల్లా బీజేపీ జనసేన సమన్వయకర్త శ్రీకాంత్లు తమ అనుచరులతో పార్టీలో చేరడంతో వారందరికీ సాయిరెడ్డి పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సాయిరెడ్డి మాట్లాడారు. జగన్ సంక్షేమ పాలనకు ఆకర్షితులై పెద్ద ఎత్తున వైసీపీలో చేరుతున్నారని తెలిపారు. జనసేన పార్టీకి రాజకీయ అధికారం దక్కదని, మనుగడ సాధ్యం కాదని ఆ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పార్టీని వీడుతున్నారని ఆయన పేర్కొన్నారు. జిల్లాలో జనసేన పూర్తిగా ఖాళీ అవుతుందన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఒక అనైతిక కలయికని, ఈ కూటమికి ఒక భావజాలం అంటూ ఏమీ లేదని, తమ రాజకీయ అవసరాల కోసమే ఒకటయ్యారంటూ దుయ్యబట్టారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయని, జగన్ విజయంలో భాగమయ్యేందుకు ప్రవీణ్, శ్రీకాంత్లతో పాటు వారి అనుచరులు వైసీపీలో చేరేందుకు ముందుకు రావడం సంతోషంగా ఉందని, వారికి పార్టీలో సముచిత స్థానం కల్పిస్తామన్నారు.
గురించి చెప్పుకోవాలంటే ఒక కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి ఒక రాజకీయ పార్టీగా ఇన్ని సంవత్సరాలు చెప్పుకుంటూ వచ్చి ప్రవీణ్ శ్రీకాంత్ చెప్పినట్టుగా ఏదో బడుగు బలహీన వర్గాలకి వాళ్ళు వా ఉన్నత శిఖరాలు ఎక్కించేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పుకుంటూ వచ్చి ఈరోజు ఏదో ఒక కన్సిడరేషన్కి చంద్రబాబు నాయుడికి పూర్తిగా తొత్తుగా మారిపోయినటువంటి నేపథ్యంలో తన సొంత పార్టీ ప్రయోజనాలనే తాకట్టు పెట్టి మేము అధికారంలోకి రావాలి అధికారంలోకి రావాలి అంటూ ఇరవై ఒక్క స్థానాలకే పరిమితమైనటువంటి జనసేన పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాజ్యాధికారం దక్కదు అన్నటువంటి విషయం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గమనించుకుంటా ఉన్నారు. అందుకే నెల్లూరు పార్టీ జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారు కానీ పార్టీలో ఈరోజు చేరినటువంటి శ్రీకాంత్, ప్రవీణ్, మిగతా తదితరులందరూ కూడా వాళ్ళకి ఈరోజు రియలైజేషన్ అన్నటువంటిది కలిగింది. పార్టీలో పది సంవత్సరాల కాలం పాటు కష్టపడి పనిచేసి వాళ్ళ కష్టాన్ని తాకట్టు పెట్టి దానికి ప్రతిఫలం అన్నటువంటిది వేరొకరు తీసుకుంటున్నారు, అధిక అధినాయకుడు పార్టీ జనసేన పార్టీ అధినాయకుడు తీసుకుంటున్నాడు అన్నటువంటిది గమనించి ఈరోజు వాళ్ళలో ఒక నిరాశ నిస్పృహతో, అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి సుపరిపాలన నిజమైనటువంటి బడుగు బలహీన వర్గాల ప్రయోజనాలను కాపాడేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటిది వాళ్ళు గమనించి, ఒక్క ఇక్కడ నెల్లూరు జిల్లాలోనే మాత్రమే కాదు, రాయలసీమలో కూడా ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడు మన పార్టీలో చేరడం జరిగింది. కాబట్టి ఒక జనసేన మాత్రమే కాదు, ఆమ్ ఆద్మీ పార్టీ కానీ మిగతా అన్ని పార్టీలు కూడా ఇవన్నీ కూడా ఈరోజు వాళ్ళ వాళ్ళకి సెల్ఫ్ రియలైజేషన్ వచ్చి మనకు మన పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ అన్నటువంటిది ఒక మభ్యపెట్టి మోసగించి ఏదో ఒక రకంగా అధికారం సాధించాలి అన్నటువంటి ఒక తపన ఉందే తప్ప నిజంగా ప్రజలకు మేలు చేయాలి అన్నటువంటి తపన తెలుగుదేశం పార్టీలోనూ లేదు, నాయకుల్లోనూ లేదు, అధినాయకుడు తెలుగుదేశం పార్టీ అధినాయకుల్లోనూ లేదు. అందుకే ఈ యొక్క పరిణామాలన్నీ కూడా. నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, రాజ్యాధికారం రావాలి, రాజ్యాధికారంతో ప్రజాసేవ చేయాలి అని అంటే నూట డెబ్భై ఐదు స్థానాల్లో ఒక ఇరవై స్థానాలకు పోటీ చేస్తే రాజ్యాధికారం వస్తుందా? ఆ ఇరవై స్థానాల్లో ఏ ఒకటో రెండో స్థానాలు గెలిస్తే దాంతో రాజ్యాధికారం ఈవెన్ అధికారం ఒకవేళ అపోజిషన్లో ఉన్నా కూడా వాళ్ళకి ఏం ప్రాధాన్యత ఉంటుంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి. దీంట్లో ఆంతర్యం ఏంటి, తను రాజీ పడటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి అన్నటువంటిది. గతంలో కూడా గత ఎన్నికల్లో నూట డెబ్భై ఐదు స్థానాలకు ఒకటే ఒక్క స్థానం గెలుచుకున్నారు. ఈసారి ఆ ఒకటి కూడా వస్తుందో రాదో అన్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్రజలందరూ కూడా ఆయన స్వంత సామాజిక వర్గం ఏదైతే ఉందో ఆ సామాజిక వర్గంలో కూడా ఈరోజు ఒక నిరాశ, నిర్లిప్తత ఒక నెలకొంది. వాళ్ళల్లో కూడా ఒక అసంతృప్తి అన్నటువంటిది నెలకొంది. ఎందుకనంటే వాళ్ళ ప్రయోజనాలని వాళ్ళ ఈయన తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది, తెలుగుదేశంకి తాకట్టు పెడుతున్నాడు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తుంది. దీన్ని బట్టి ఒకటే ఒకటి అర్థమవుతుంది, ఓటు ట్రాన్స్ఫర్ అన్నటువంటిది జరగదు. తెలుగుదేశం పార్టీ బీజేపీ జనసేన కలయిక ఒక అనైకి అనై అనైతిక కలయిక. దీంట్లో ఒక భావజాలం లేదు, ఒక ఆశయం లేదు, ఒక ఏమి ఒక ధ్యేయం లేదు, ఒక లక్ష్యం లేదు.
ఏదో అవసరం కోసం రాజ్యాన్ని అధికారం దక్కించుకోవడం కోసం ఏదో అవసరానికి ఒక ఒకటయ్యారే కానీ ఇక ఏమీ లేదు అన్నటువంటిది చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంది. అందుకే ప్రజలు నూట డెబ్భై ఐదుకు నూట డెబ్బై ఐదు వైఎస్ఆర్సీపీకి ఇస్తారు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఇస్తారు. మేము రాబోయేటటువంటి కాలంలో మీరే చూస్తారు మరిన్ని చేరికలు. వయ నెల్లూరు జిల్లాలో జనసేన అన్నటువంటిది ఖాళీ అవుతుంది, మిగతా రాజకీయ పార్టీలన్నీ ఖాళీ అవుతాయి. తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి కుట్రలు జరగవు, కొనసాగవు. తప్పకుండా వాటికి ఫుల్ స్టాప్ పడుతుంది. ప్రజలందరూ కూడా నేరుగా మనం ఎప్పుడైతే మనం డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తామో ప్రజల్లో ప్రజలలో నుంచి వస్తున్నటువంటి స్పందన, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల నుంచి వస్తున్నటువంటి ఆ స్పందన నిజంగా అపురూపం, అపురూపం. వాళ్ళ గుండె లోతుల్లో నుంచి వస్తున్నటువంటి ఆ యొక్క ఆ యొక్క ప్రేమ, అభిమానం మా నాయకుడి పట్ల నిజంగా అనిర్వచనీయమైనటువంటిది. కాబట్టి తప్పకుండా అధికారంలోకి వస్తాం. నెల్లూరు జిల్లాలో నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటు పరి పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకుంటాం. రాష్ట్రంలో ఇరవై ఐదుకి ఇరవై ఐదు సాధించుకుంటాం, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సాధించుకుంటాం అన్నటువంటి ధీమాతో మేము ముందుకు వెళ్తా ఉన్నాం.
నెల్లూరు జిల్లాలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరికలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా జనసేనలో చాలా యాక్టివ్గా జనరల్ సెక్రటరీగా, జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నటువంటి ప్రవీణ్ వైఎస్ఆర్సీపీలో పనిచేయడానికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో విజయసాయిరెడ్డి గారి ఎంపీ క్యాండిడేట్గా తన విజయంలో పాలు పంచుకోవడానికి తను వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. అలానే బీజేపీ, జనసేన రెండు పార్టీల సమన్వయకర్తగా ఉన్నటువంటి శ్రీకాంత్ కూడా ఈరోజు జనసేన పార్టీలో వారికి సంబంధించినటువంటి అనుచరులతో వైఎస్ఆర్సీపీలో చేరడం చాలా సంతోషించదగినటువంటి విషయం. ఈ చేరికలన్నీ కూడా ప్రతిరోజు అనేక మంది, కొన్ని వందల మంది పార్టీలో చేరడానికి ముందుకు వస్తూ ఉన్నారు. అందరినీ కూడా పార్టీలోకి తీసుకొని ప్రతి ఒక్కరికి కూడా సముచితమైనటువంటి గౌరవం కానీ న్యాయం కానీ చేయడం జరుగుతుందని మీ ద్వారా అందరికీ.
చంద్రశేఖర్ రెడ్డి గారికి, ఎండి ఖలీల్ భాయ్ గారికి మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మేము జనసేన పార్టీ వీడి వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎందుకు వస్తున్నాం అనేది ఒక చిన్న విషయం తెలియజేస్తాను. మేము ఒక పది సంవత్సరాల కాలాన్ని వృధా చేసుకున్నాం. జనసేన పార్టీతో ప్రయాణం చేసి పది సంవత్సరాల కాలాన్ని, మా విలువైన కాలాన్ని మేము వృధా చేసుకున్నాం. రెండు వేల పద్నాలుగులో పార్టీ ఆవిర్భావ సభలో పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, కమ్యూనిస్ట్ భావజాలం అన్నాడు, తర్వాత చెగువీర ఆశయాలు అన్నాడు. తీరా చూస్తే ఒక కులపిచ్చి మత పిచ్చి ఉన్నటువంటి పార్టీ సంకనెక్కి మా చేత ఆ పార్టీలకు ఓట్లు వేయించినటువంటి పరిస్థితి రెండు వేల పద్నాలుగులో మీరు అందరూ కూడా చూశారు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళని గద్దె దించడమే పవన్ కళ్యాణ్ గారి ఎజెండా, అంతే తప్ప ఆయన పేద ప్రజలకి ఎటువంటి న్యాయం చేసేది లేదు. ఆయన పార్టీలో పనిచేస్తున్నట్టు కార్యకర్తలకి ఎటువంటి న్యాయం చేసినటువంటి సందర్భాలు లేదు. అటువంటి వ్యక్తి సామాజిక న్యాయం అంటుంటే మాకు ఇప్పుడు చాలా ఆలోచించుకుని పది సంవత్సరాల కాలాన్ని మేము వేస్ట్ చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చాలా బాగుంది, అద్భుతంగా ఉందని చెప్పి ఈరోజు ఇటువంటి నిర్ణయం తీసుకున్నాం. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నటువంటి విషయం మాకెంతో చాలా సంతోషంగా ఉంది.
ఖలీల్ అహ్మద్ గారికి మా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మేము అనేక సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణిస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు, ఆయన చేసిన సేవా కార్యక్రమాల స్ఫూర్తితో రానున్న రోజుల్లో కూడా ఆయన ప్రభుత్వమే వస్తే ప్రజలందరికీ సంక్షేమాన్ని అందిస్తారగలగారని మేము నమ్మి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాం. అందువల్లనే ఈరోజు మేము జనసేనను వీడి వైఎస్ఆర్సీపీ కార్యక్రమ వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరుతున్నాం. మాతో పాటు మా మా మిత్రులు, మా అనుచరులు అందరూ కూడా ఈరోజు ఒక్కొక్కరుగా వైసీపీ పార్టీలో చేరుతున్నారు.
శ్రీకాంత్
నా మిత్రుడు బీజేపీ జేఎస్పీ సమన్వయ కోఆర్డినేటర్ మెంబరు జి శ్రీకాంత్ గారు, అలాగే వసీం గారు, హుస్సేన్ బాషా గారు, బషీర్ గారు,
చాలు.
మిగతా మిగతా సభ్యులు కూడా అందరూ ఈరోజు పెద్దల సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం మాకు చాలా సంతోషంగా ఉంది.
శ్రీకాంత్ ఒక మాట.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.